భారత్, ఆస్ట్రేలియా జట్లు మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో తలపడనున్నాయి. ఆదివారం అంటే అక్టోబర్ పంతొమ్మిదిన పెర్త్ వేదికగా భారత్, ఆసీస్ జట్ల మధ్య తొలి వన్డే మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే భారత జట్టు పెర్త్కు చేరుకుంది. గురువారం ఆసీస్ గడ్డపై తొలి ప్రాక్టీస్ సెషన్ ప్రారంభించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Champions Trophy twenty twenty five తర్వాత సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, Rohit శర్మలు ఈ సిరీస్తో రీఎంట్రీ ఇస్తున్నారు. ఈ క్రమంలో వీరిద్దరిపైన అందరి దృష్టి నెలకొని ఉంది. ఇక వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్ లక్ష్యంగా కోహ్లీ, Rohit లు అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో ఆసీస్తో సిరీస్లో రాణించడంపై దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో Rohit, కోహ్లీలు నెట్స్లో తీవ్రంగా చెమటోడ్చుతున్నారు. పెర్త్లో తొలి వన్డేకు ఉపయోగించే పిచ్కు సంబంధించిన ఫోటోలు బయటకు వచ్చాయి. పిచ్పై గడ్డి తక్కువగా ఉంది. అంటే ఇది బ్యాటింగ్ స్వర్గధామంగా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ లెక్కన తొలి వన్డేలో పరుగుల వరద పారొచ్చు. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా సీనియర్స్ Rohit, కోహ్లీ ఎలా ఆడతారన్నది చూడాలి. అక్టోబర్ పంతొమ్మిదిన జరిగే పెర్త్ వన్డేలో ఈ ఇద్దరు లెజెండరీ ఆటగాళ్లకు పరిస్థితులు కాస్తంత ప్రతికూలంగా మారొచ్చని క్రికెట్ ఎక్స్పర్ట్స్, మాజీ ఆటగాడు ఆకాష్ చోప్రా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టీమిండియా దిగ్గజ ఆటగాళ్లు Rohit శర్మ, విరాట్ కోహ్లీ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత తొలిసారి బ్లూ జెర్సీలో కనిపించనున్నారు. ఆస్ట్రేలియాలో జరగనున్న మూడు వన్డేల సిరీస్ ఇద్దరి ఎంతో కీలకంగా మారబోతున్న వేళ ఆకాష్ చోప్రా వ్యాఖ్యలు ఇప్పుడు ఫ్యాన్స్ ని కాస్తంత టెన్షన్ పెట్టాయి. తొలి వన్డే జరగనున్న పెర్త్ ఆప్టస్ స్టేడియం పిచ్ ఈ ఇద్దరు సీనియర్ బ్యాటర్స్ కు కాస్త ఇబ్బందిగా మారవచ్చని చెప్పాడు. అయితే ఈ మూడు మ్యాచెస్ రోకో భవిష్యత్తును నిర్ధారించలేవని, ఈ సిరీస్ లో ఫెయిల్ అయినా ఎలాంటి ప్రాబ్లం ఉండదని చెప్పుకొచ్చాడు. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి, మూడు మ్యాచెస్ వీరి భవిష్యత్తు నిర్ణయించలేవు. ఎందుకంటే Rohit, విరాట్ టీమిండియాకు చేసిన కృషి చాలా గొప్పది. ఈ ఇద్దరు ఇప్పటి వరకు సాధించిన విజయాలు ఎంత విస్తృతమైనవో మూడు వన్డేలో ఆ స్థాయిని కొలవడం తగ్గదు. ఇక తన యూట్యూబ్ ఛానల్లో ఆకాష్ చోప్రా ఇలా విశ్లేషించాడు. ఆస్ట్రేలియా సిరీస్లో విరాట్ కోహ్లీ, Rohit శర్మల ప్రదర్శనపై ఊహాగానాలు చేయడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డాడు. ఇద్దరు కూడా వైట్ బాల్ క్రికెట్లో లెజెండ్స్. వీరి స్థాయి అంచనా వేయడం, రన్స్ ఆధారంగా భవిష్యత్తు చెప్పడం అనవసరం. ఒకే సిరీస్ ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం తప్పు అని తెలిపారు. అయితే పెర్త్ పిచ్ పరిస్థితుల దృష్ట్యా సీనియర్ బ్యాటర్స్ కు ప్రారంభంలో ఇబ్బంది పడే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. పెర్త్లో మొదటి మ్యాచ్ కాస్త క్లిష్టం కావచ్చు. అక్కడ బౌన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇద్దరు ఐపీఎల్ తర్వాత మొదటిసారి ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నారు. బౌన్సింగ్ పిచ్పై త్వరగా అవుట్ అయ్యే అవకాశం ఉంది. అయితే అది జరిగితే కూడా పెద్ద సమస్య కాదు. తర్వాత అడిలైడ్, సిడ్నీ పిచ్లపై వారు సర్దుకుపోతారు అని అన్నారు. నేను కూడా వీరిద్దరి నుంచి రన్స్ రావాలని కోరుకుంటున్నాను. ఈ సిరీస్లో రన్స్ రాకపోయినా కూడా దానివల్ల వీరి పొజిషన్లో ఎటువంటి మార్పు రాదు. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ సిరీస్లు ఇంకా ఉన్నాయి. ఆ సమయానికి కూడా ఇదే పరిస్థితి కొనసాగితే అప్పుడు చర్చించొచ్చు అని అన్నారు. మరి మొదటి మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి.